Akkineni young and talented హీరోస్లో akhil akkineni హీరోగా నటించిన భారీ చిత్రం ఏజెంట్ కోసం తెలియని వారు ఉండరు. మన Tollywood stylish film maker Surender Reddy దర్శకత్వంలో తెరకెక్కించిన ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ పై అప్పట్లో ఉన్న హైప్ అంతా ఇంత కాదు. ఒక మూమెంట్లో ఈ సినిమా కానీ ఆన్ టైం రిలీజ్ అయి ఉంటే ఊహించని ఓపెనింగ్స్ని కూడా సెట్ చేసి ఉండేది అనే రేంజ్లో ఈ చిత్రానికి ట్రేడ్ సర్కిల్స్లో టాక్ నడిచింది. కానీ అలా ఆలస్యం అవుతూ ఫైనల్గా థియేటర్స్లో రిలీజ్ అయిన ఈ చిత్రానికి నిరాశ మిగిలింది. ఇక ఈ తర్వాత ఓటిటి రిలీజ్ అయితే పెద్ద సస్పెన్స్ అనే చెప్పాలి. ఈ సినిమా హక్కులు సోనీ లివ్ వారు సొంతం చేసుకోగా పలుమార్లు డేట్స్ ఇచ్చి కూడా వాయిదా వేశారు. దీంతో ఏజెంట్ ఓటిటి రిలీజ్ పట్ల కూడా మంచి ఆసక్తి నెలకొనగా ఇప్పుడు సర్ప్రైజింగ్గా సోనీ లివ్ వారు సరికొత్త డేట్ని అనౌన్స్ చేశారు. దీంతో ఈ సినిమా ఈ మార్చి పద్నాలుగు నుంచి సోనీ లివ్లో హిందీ మినహా మిగతా భాషల్లో అందుబాటులోకి రానున్నట్లుగా కన్ఫర్మ్ చేశారు. మరి ఈసారి అయినా అనుకున్నట్లుగా ఏజెంట్ ఎంట్రీ ఉంటుందా లేదా అనేది ఆ రోజు వరకు ఆగి చూడాల్సిందే. ఇక ఈ చిత్రంలో సాక్షి వైద్య హీరోయిన్గా నటించగా హిప్ హాప్ తమిళ సంగీతం అందించాడు. అలాగే ఏకే ఎంటర్టైన్మెంట్స్ వారు నిర్మాణం వహించారు.